కోతులు ఇల్లు పీకి పందిరి వేస్తున్నాయి. కనిపించిన పంటని ఖతం చేస్తున్నాయి. ప్రజలు రోడ్లపైకి రావాలంటేనే భయపడుతున్నారు. రైతులైతే కోతుల బాధ భరించలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. వానరాలు చేసే గోల రైతుల పాలిట శాపంగా మారింది. దీంతో పండించిన పంటను కాపాడుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న జగిత్యాల జిల్లా కేంద్రంతో పాటు సారంగపూర్, మల్యాల, రాయికల్ మండలంలో వానరాలు వీరవిహారం చేస్తున్నాయి. పట్టణంలో గుంపులు గుంపులుగా తిరుగుతూ మనుషులపై దాడులు చేస్తున్నాయి. దీంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని పంట పొలాల్లోకి చొరబడి అటు మొక్కజొన్న, ఇటు వరి పంటలను నాశనం చేస్తున్నాయి. రైతులు పంటలను కాపాడుకునేందుకు పంటల వద్ద ఎంతో శ్రమిస్తున్న గుంపులు గుంపులుగా వానరాలు పంటలపై దాడి చేయడంతో పంటలు సర్వనాశనం అవుతున్నాయని, తాము కష్టపడి పండించుకున్న పంటను కళ్ళ ముందే కోతులు నాశనం చేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో అధిక మొత్తంలో మొక్కజొన్న, కూరగాయలు, వరి పంటలు పండిస్తారు. అయితే కూరగాయలు త మాత్రం వానరాలు పూర్తిగా ధ్వంసం చేసి తినేస్తున్నాయి. దీంతో పాటు మొక్కజొన్న కంకులను పూర్తిగా నాశనం చేస్తున్నాయి. దీంతో రైతులు తమ పంటలను కాపాడుకునేందుకు ఉదయం నుండి రాత్రి వరకు డప్పు చప్పుళ్లతో, ఇతర శబ్దాలతో కాపు కాసినా అప్పటికీ ప్రయోజనం లేకపోయిందని రైతులు వాపోతున్నారు. తమ పంటలను కాపాడుకునేందుకు శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నామని, వానరులు ఒకేసారి వందల సంఖ్యలో రావడం వల్ల వాటిని నియంత్రించడం తమ వల్ల కావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వానరాలపై, వాటి కుటుంబ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాలని, కోతుల బెడద నుండి తమను రక్షించాలని ఒకవైపు ప్రజలు, మరోవైపు రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే ఇదే అంశంపై మాజీ ఎమ్మెల్సీ, సీనియర్ కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి స్పందించారు. ఒకవైపు రైతులు, మరోవైపు ప్రజలు కోతుల బెడదతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, దీంతో ఏం చేయాలో తోచలేని పరిస్థితిలో ప్రజలు ఉన్నారని వారు స్పందించారు. కోతుల కోసమని రాష్ట్ర ప్రభుత్వం కుటుంబ నియంత్రణ తీసుకొచ్చే యోచనలో ఉందని, కోతులు వాటి సంరక్షణ కోసం అన్ని రకాల చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం ముందుకు వస్తుందని ఆయన ప్రజలకు సూచించారు. వానరాల బెడదతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారని, రైతులు మాత్రం తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ముందుకు వచ్చి వానరాల నియంత్రణ కోసం చర్యలు చేపట్టిందని ఆయన అన్నారు.
ఆరిటకు వచ్చి ఉన్నాము. వచ్చి ఉండంగా కూడా నాలుగక్కలు తిరిగినా కానీ ఆగలేవు. ఆగక ఎంత గోస పోసుకున్నా కానీ, ఎంత గోస అయినా కానీ తిరిగినా కానీ ఆగలేవు. నాలుగు అక్కలకి వెళ్ళి వచ్చినాక ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు, మూడు ఎకరాల తోట తుప్పి వేసినాయి. కొట్టి కొట్టి రెండు మూడు గంటల సేపు కొట్టి కొట్టి సాలించుకొని ఊకున్నాము. ఇక తిననని వెళ్ళిపోయినాము. ఇక పంట నష్టం అయింది. కోతుల్ని ఏం చేస్తారో మీరు పట్టించుకొని కొంత మా పంటకు ఏమైనా సాయం చేస్తారా? మీ దయ ఎట్లనే చేయండి ఇక.
కానీ ఈ వానరుల బెడదతోని అది పెద్ద ఇబ్బందికరమైపోయింది మొక్కజొన్న.
మొక్కజొన్న వానరుల బెడదతోనే ఏదైతుందో సాగులో కొంత దాదాపు అది is coming thirty forty quintals వస్తుంది, మంచిగా ఉంది అది. వానరులు ఈ దాన్ని అన్లెస్ ఈ కోతుల బెడద అనేది ఏదైతే ఉందో దాన్ని మనము రాబోయే కాలానికి అది ఒక పెద్ద మనకు రైతుకు ఒక పరీక్షలాగా తయారైపోయేటట్లున్నది. ఏదైతుందో ఈ కోతులకు సంబంధించి వానరులకు సంబంధించి ఏ విధంగా నివారించడము, నేను శాసన మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఈ అంశాన్ని లేవనెత్తింది నేను. ఇది ఒక దీర్ఘకాలిక సమస్య, ఇది ఒక దీర్ఘకాలిక సమస్య. ఒక మొక్కజొన్నకనే కాదు, మీకు ఏ ఆరుతడి పంట అయినా ఈవెన్ వరి కూడా ఏదైతుందో చీలుస్తాయి. పొట్టకు వచ్చిన తర్వాత వరిని కూడా చీలుస్తాయి. హార్టికల్చర్ మామిడి కానీ కాయగూరలు కానీ ఏదైనా కానీ రైతుకు భవిష్యత్తులో ఇది పెద్ద ప్రతిబంధకమైపోయి ఉన్నది. ఇది కోతులను మనం ఏమైనా చంపుదామంటేనేమో ఆంజనేయ స్వామి దేవుడు ఎక్కడ కోపానికి వస్తాడో, మనం ఏదైతుందో కొంత విశ్వాసాలతో కూడుకున్నటువంటి ఒక సమాజం మనది, మనది కొంత విశ్వాసాలతో కూడుకున్నటువంటి ఒక సమాజం మనది. కాబట్టి వాటిని ఏంటి మనం మనము హింసించకుండా నివారించడం అంటే పునరుత్పత్తి ఆపాలి. ఒకటే మార్గం ఏంటంటే పునరుత్పత్తి నిలుపుదల చేసుకుంటే కనీసం ఓ నాలుగేళ్లకో పదేళ్లకో కోతులు సంఖ్య ఉన్నాయే ఉంటాయి, తగ్గుతాయి తప్ప ఇక మళ్ళా పుట్టకుంట చేసుకోవాలి దాన్ని. ఇప్పుడు మాత్రం కోతులకు సంబంధించి మాత్రం ఏదైతుందో వానరులకు సంబంధించి అన్లెస్ we go for ఈ బట్ ఈ పునరుత్పత్తి నిలుపుదల చేసుకుంటేనే కానీ మన వ్యవసాయం అనేది రైతుకు మనది లాభసాటి అయ్యే పరిస్థితి లేదు, మన వ్యవసాయంలో కొనసాగే పరిస్థితి లేదు. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎన్ని రాయితీలు ఇస్తున్నారు అనేది ప్రధానం కాదు, వ్యవసాయం ప్రోత్సాహకానికి మీరు ఎన్ని రాయితీలు ఇస్తున్నారు అనేది ప్రధానం కాదు. ఒక కోతిని దొరకబట్టి మరి ఏం చేయొద్దు దాన్ని, మళ్ళీ ఛత్తీస్గఢ్ ఏదైతుందో ఆ ప్రాణి తావులో పట్టుకపోయేసచ్చు. నేను ప్రభుత్వం ఇవాళ మాకు ఫర్టిలైజర్ రాయితీ ఇస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, చేసేటి అని వ్యవసాయ ప్రోత్సహించడానికి కొరకు ఏదైతుందో డ్రిప్ ఇస్తున్నారు, స్ప్రింక్లర్ ఇస్తున్నారు. ముఖ్యం ఏదైతుందో ఈ వానరుల నివారణ, ఆ పునరుత్పత్తి ఆపడం ప్రధానమైనటువంటి అంశంగా దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఏదైతుందో ఆషామాషి తీసుకోవద్దు. వెంటనే ఏదైతుందో ఈ పునరుత్పత్తి ఆపాలి, దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలంటున్నాం మేము.